జో తల్లి శర్వాణి జో జో భువని, లాలి ముల్లు కాల పాలి కళ్యాణి. జో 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 హిమవంతునింటా జన్మించినావు, సోమసుందరుడైన శివవాణి వీవు. జో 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 జో. ముత్తైదు కోరికలు తీర్చి అలసేవ తల్లి, ఎత్తైన గిరి అందు తిరిగి సొలసేవ మాత. జో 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 జో. పాలాక్ష దేహార్ధ భగమై నీవు, కైలాసగిరిపైన కొలువు దీరేవు. జో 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 జో. ముమ్మూర్తులకు నువ్వు మూల స్థానమివ్వమ్మా, సమ్మతిగా శితభక్త పాలి గౌరమ్మ. జో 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 జో. తులసిదాసుని జోల పాట నాలించే, కాలత లేకను తల్లి నిద్రపోవమ్మా. జో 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 జో.